హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పత్తి చేను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లా ఉందో. వర్షం లేక అంతా ఎండిపోయి ఎదగక చెట్లు చూడండి, అప్పుడే పూత పూస్తుంది చిన్న చిన్న చెట్లు. వారం రోజుల నుంచి వర్షం లేదు, ఏం లేదు. ఎండలు విపరీతమైన ఎండలు. చూడండి ఫ్రెండ్స్, ఎండలు ఎట్లా కొడుతున్నాయో. అవసరం లేని చోట వర్షాలు పడుతున్నాయి, అవసరం ఉన్న చోట అసలు వర్షమే లేదు. హైదరాబాద్లో వద్దంటే అంటే వర్షం పడుతుంది, ఇక్కడ మాత్రం వర్షం లేదు. చూడండి, ఇంత చిన్న చిన్నగా ఉన్నాయి మొక్కలు, వర్షం లేక వాడిపోయినాయి. ఇంత చిన్న మొక్కలు చూడండి ఫ్రెండ్స్, వర్షం లేక ఎట్లా ఎండిపోయినాయి చెట్లు. ఈ ఎదగడం కూడా ఎదగట్లేవు, చిన్న చిన్నగా ఉన్నాయి అన్ని చెట్లు. చూడండి, వర్షం లేక అంతా ఎండిపోయి చేను మొత్తం వాడిపోయింది ఫ్రెండ్స్. అసలే ఏం లేదు, మొత్తం ఒక వర్షం పడితే మొత్తం మంచిగా లేస్తే మందు వేసుకోవచ్చు. మా వాడు నేను నీళ్ళు కడతా అంటే మా వాడు మందు ఎత్తాను ఫ్రెండ్స్. చూడండి, వర్షం లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నీళ్ళు కడతలేదు ఫ్రెండ్స్. చూసారా, గడ్డితోటి కట్టేసిన. తాళ్ళు గిట్ల ఏం లేనప్పుడు ఈ గడ్డితోటి ఇట్లా కట్టొచ్చు. ఇప్పుడు వాటర్ అనేది పోవట్లేదు. కట్టలు కట్టాం ఫ్రెండ్స్ ఇట్లా. ఇది ఇంకొక మూడు జాళ్ళకి వేసాను. ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అట్లా కనపడేది మా చెరువు ఫ్రెండ్స్. అదంతా పెద్దది చెరువు నిండా నీళ్ళు ఉన్నాయి, కానీ వాన లేదు. పత్తికి చెర్ల నీళ్ళు ఉంటే సంబంధం లేదు ఫ్రెండ్స్, వర్షం పడాలి బాగా. ఈ దేవుడు ఎందుకో కరుణిస్తలేడు. వర్షం పడితే కొద్దిగా ఈ పత్తి అనేది ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉందో. చిన్న చిన్న చెట్లు కూడా పూత పూసి కాతలు కాస్తున్నాయి. ఇది ఎప్పుడు ఎదగాలి, ఎప్పుడు గుబ్బురుగా రావాలి. చిన్నగా ఉన్నాయి కొన్ని చెట్లు మాత్రం పెద్దగా ఉన్నాయి. అట్లా అటు కొద్దిగా పెద్దగా ఉంది, ఇటు మొత్తం చిన్న సైజు. మొత్తం బలం లేక ఒకటి వా టయానికి వర్షాలు లేక మొత్తం అనేది ఈ పత్తి చేను అనేది ఎదగలేదు. టైం టు టైం వర్షం పడితే దున్నుకుంటూ మందేస్తే చెట్టు అనేది ఎదుగుతుంది ఫ్రెండ్స్. ఇందాక చూశారు కదా, ఇగో వాటర్ నీళ్ళు కట్టుకుంటా నీళ్ళు కట్టుకుంటా అటు మందేస్తుండు. మా వాడు అక్కడ అటు సైడ్ మందేస్తుండు, నేను ఇటు సైడ్ నీళ్ళు కడతాను. ఫ్రెండ్స్, ఈ కాలువ కాకుండా ఇక్కడ తెగి మొత్తం నీళ్ళు అనేది వేరే కాలువ పోతుంది. ఇది పట్టక అది పట్టక నీళ్ళు అనేది వృధా అవుతుంది. ఇప్పుడు దీనికి కట్ట వేసుకోవాలి ఇట్లా నీళ్ళు పోకుండా.
ఇంకా పట్లే ఈ మూడు సార్లు పడితే ఏడు మూడు సార్లకి వేయాలి. ఇంకా ఇదంతా మన నాటు ఫ్రెండ్స్. ఇది మొత్తం ఓ నెల నలభై ఐదు రోజులు అవుతుంది వేసి. ఈ నాటు మంచిగానే ఉంది కానీ వర్షం కూడా బాగానే, ఫస్ట్ స్టార్టింగ్లో వర్షం బాగా పడ్డది. పత్తి ఇప్పుడిప్పుడే కొద్దిగా ఇప్పుడే ఎదిగే టైంకి పది రోజుల నుంచి వర్షం లేదు, వాటర్ కడుతున్నాం. ఈ సార్లు కూడా పూర్తిగా రాలే, ఇంకొద్దిగా వస్తే రెండు సార్లు ఇది అయిపోద్ది. మళ్ళీ ఇంకా మూడు సార్లకి వేద్దామని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో నెర్ర బారి మొత్తం చూడండి, మీకు నెర్రలు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. మొత్తం నెర్రలు బారి అంతా పత్తి ఎదగక ఇబ్బంది అవుతుంది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు లేక ఇప్పుడే ఇది పూత మొత్తం ఈ పూత పడే టైంలో నీళ్ళు లేవు. చూడండి ఎర్రగా అయింది చెట్టు. ఏం చేస్తాం, ఇబ్బంది అవుతుందని నీళ్ళు వేస్తున్నాం. ఈ సాలుకి వేసినాం. ఈ సాలుకి అయిపోయాక ఈ ఒకటి రెండు మూడు సార్లు ఉన్నాయి. ఈ మూడు సార్లు అయితే ఇక అయిపోతుంది. ఇంకొద్దిగా అటు ఉంది, అవి మొత్తం కట్టేసినాక ఐదు కరెంటు కూడా ఐదింటి పూర్తి ఇరవై నాలుగు గంటలు కరెంట్ రావట్లేదు. ఏమైనా పొద్దుటి పొద్దుటిలో ఒక ఐదు గంటలు, సాయంత్రం ఒక ఐదు గంటలు ఇస్తుండు. ఏదో ఇట్లుంది పరిస్థితి. కరెంటు చూడకపోతే అట్లుంది, వర్షం చూడకపోతే ఇట్లుంది. ఇగో రైతు పరిస్థితి ఇది.
చూడండి, దయచేసి రేవంత్ రెడ్డికి సమాచారం అందించండి. కొద్ది కరెంట్ అన్నా కూడా ఎక్కువ ఎక్కువ గంటలు ఇచ్చేటట్టు చూడండి. ఎందుకంటే ఈ నీళ్ళు వేసుకున్నా కొద్దిగా పంట అనేది చేతికి వస్తుంది. వర్షం ఎట్లా రావట్లేదు, కరెంట్ అన్న వస్తే కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. దయచేసి అందరికీ ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను. ఇక గడ్డ ఎక్కించినాం, ఇదైతే అయిపోయినట్టే. ఇక లాస్ట్ సాలు కొద్దిగా ఉంది, ఇది ఒక్కసారి అయితే అయిపోద్ది. ఎలాగ కరెంట్ కూడా పోద్ది ఐదు గంటలకు. ఈ ఒక్కసారి బట్టి అయిపోతే చాలు. రేపు ఆ బిట్టు కట్టాలి, ఆ బిట్టు కనిపిస్తుంది కదా, ఆ బిట్టు కట్టాలి మొత్తం. రేపు నుంచి స్టార్ట్. Okay friends, bye.
ఇవన్నీ ఉన్నట్టు అన్నీ ఉన్నట్టు.